అసలు క్షాత్రం కలిగి ఉండవలసింది సమాజం కాదు, గవర్నమెంట్కు మగతనం ఉండాలి. క్షాత్రం ఎవరికి ఉండాలా? పరిపాలకులకి రెండు లక్షణాలు ఉండాలి. ఒకటి నిజాయితీ, రెండో క్షాత్రం. అప్పుడు సమాజాన్ని సరిగా పరిపాలించగలరు. ఇప్పుడు పరిపాలకుల్లో చాలామందికి నిజాయితీ లేదు, క్షాత్రం లేదు. ఇప్పుడు ఎక్కడో కాశ్మీర్ బార్డర్లో అనంతనాగ్ దగ్గర నుంచి ఇంకా ఒక్క కొన్ని గంటల్లో ఒక అమ్మాయి అక్కడి నుంచి దాటి అవతలకి పోతుంది అనే సమయంలో గుంటూరు జిల్లాకి చెందిన అమ్మాయిని పోలీసులు వెనక్కి తీసుకురాగలిగిన స్థితిలో అంత ఉన్నతమైనటువంటి ప్రమాణాలతో పనిచేసే పోలీసు వ్యవస్థని ఈ దిక్కుమాల రాజకీయాలు ఎంత దారుణంగా దిగజార్చారో మీరు ఆలోచించండి. అవునా? వాళ్ళ కెపాసిటీస్ ఏంటి, వాళ్ళ ట్రైనింగ్ ఏంటి, వాళ్ళ వ్యక్తిత్వం ఏమిటి, వాళ్ళు చేయాల్సిన పని ఏమిటి, వాళ్ళని దేనికి ఉపయోగిస్తున్నారు?